ఎవరేం పట్టించుకోకపోయినా ఏం కాదు, ఇది చూస్తారా? కానీ మీ అధ్యక్షులు క్షమించాలి, చాలా సూక్ష్మంగా అన్నీ చూస్తున్నారు. ఎవరిని కూడా ఈ ఎలక్షన్లో పనిచే
గుర్తు తెచ్చుకుంటే పసుపు రైతుల ఉద్యమం ఇక్కడ ఆర్మూర్లోనే మనం ఒక గ్రౌండ్లో మీటింగ్ చేసుకున్నాం. అప్పుడు ఏం గ్రౌండ్ అది? రామ్మాధవ్ గారు, హర్దీప్ సింగ్ పూరి గారు వచ్చారు. పసుపు బోర్డు ఇస్తామని చెప్పేసాడు ఆయన. ఇచ్చేస్తే కేసీఆర్ ఎట్లిస్తారా పసుపు బోర్డు అని మీటింగ్ పెట్టి, నా బిడ్డే ఓ మస్తు తిరిగింది, మస్తాలు అడిగింది, ఇయ్యమని చెప్పారు కదా, ఎట్లిస్తారా అని కేసీఆర్ పెట్టి. ఎట్లిస్తారు, గిట్లిస్తారు, నరేంద్ర మోడీ గారితో ఇప్పిస్తారు. నియతుండి కష్టపడి పని చేసుకుంటే ఏదైనా సాధ్యమని భారతీయ జనతా పార్టీ నిరూపించింది. మనకే యాదున్నది, కేంద్ర మంత్రులు వాణిజ్య మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఉన్నప్పుడు, వ్యవసాయ మంత్రి పార్లమెంట్లో మాట్లాడుకుంటా ఒక 3 ఏళ్ల కింద, అంతకుముందు ఉన్న ప్రభుత్వాలు పసుపు బోర్డు రాదు అని చెప్పిండ్రు. సో అసాధ్యాన్ని సాధ్యం చేసిన పార్టీ నాయకుడు నరేంద్ర మోడీ గారు. మీ అందరి కృషితోటి, మీ అందరి మోటివేషన్ తోటి ఎవరిని ఎవరు ఎక్కడ ఎప్పుడు ఒప్పించాలనో ఒప్పించేసుకొని మనం పసుపు బోర్డు సాధించుకున్నాము. పసుపు బోర్డు ఏర్పాటైంది. రేపో మాపో కార్యాలయాలు కూడా ఓపెన్ అయిపోతాయి, తొందరలోనే ఓపెన్ అవుతాయి. ఇవాళ 15 సంవత్సరాల నుంచి చూడని రేట్లు పసుపు రైతులు ఇలా అందుకుంటా ఉన్నారు. గత 15 సంవత్సరాల నుంచి లేని రేట్లు ఇవాళ వాళ్ళు 13,000, 14,000, సాంగ్లీకి తీసుకపోతే ఎండబెట్టుకొని 16,000, 17,000 చూస్తూ ఉన్నారు. ఇంకా 2 నెలల్లో ఈడనే 16-17 వేలు వస్తాయి.
వచ్చే సంవత్సరం పసుపు రైతులకు చెప్తా ఉన్నా, మీరు 20%, 25% విస్తీర్ణత ఇక్కడ పెంచుకున్నా సరే 20,000 దాటుతుంది. పాపం కాంగ్రెస్ వాళ్ళకి జీర్ణించుకోలేకపోతున్నారు. ఇక టీఆర్ఎస్ వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు అనుకోరి, ఇటు దిక్కు కూడా వస్తున్నట్లేదు. వస్తలేడా? రాంగనంగా గెస్ట్ హౌస్ కాడ చూసిన జెండాలు కూడా పీకేసిర్రు. గెస్ట్ హౌస్ కాడ ఓ లొల్లి లొల్లి ఉంటుండే అంకాపూర్ కాడ జెండాలు లేవు. వాళ్ళని ఏమనకుర్రి, ఆ లోట్లన్నీ మనకే వస్తాయి. అయితే కాంగ్రెస్ వాడికి జీర్ణం అయితలేదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ వచ్చేసి ఒక రీజనల్ పార్టీ. బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు కూడా జాతీయ స్థాయిలో అధికారంలో ఉండే ప్రసక్తే లేదు. వాళ్ళు ఏ కూటమిలో కూడా 2004లో నుంచి 6 దాకా 2 సంవత్సరాలు ఏమో యూపీఏ కూటమిలో ఉండే. అప్పట్లో పసుపు బోర్డుది ప్రస్తావన అంత లేకుండే. కానీ కాంగ్రెస్ పార్టీ అయితే 75 ఏళ్ళ భారతదేశం చరిత్రల, స్వాతంత్ర చరిత్రల ఒక 6 ఏళ్ళు వాజ్పేయి, నరేంద్ర మోడీ గారు 10 ఏళ్ళు 16 ఏళ్ళు తీసేస్తే ఆ నేషనల్ ఫ్రంట్ ప్రభుత్వాలు కూడా కాంగ్రెస్ సపోర్ట్ తోటే ఉండే మోస్ట్ ఆఫ్ the time. 60 సంవత్సరాల దాకా కాంగ్రెస్ పార్టీ డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ప్రభుత్వంలో ఉండే. స్పైసెస్ బోర్డులో వేసిందే కాంగ్రెస్ పార్టీ, దాన్ని తీసుకుపోయి కేరళలో పడేసిందే కాంగ్రెస్ పార్టీ. ఇవాళ పసుపుకి ప్రత్యేక బోర్డు వాడు 60 సంవత్సరాలు ఇయ్యలేదు, మనం తెచ్చుకున్నాం. ఫస్ట్ టైం ఎంపీ అయి మనం తెచ్చుకున్నాము. అది జీర్ణమైతలేదు. రేట్లు 15,000 14,000 దాకా వస్తున్నాయి రేట్లు, అది జీర్ణమైతలేదు. ఏమంటారు ఆర్మూర్ మీరు అందరికి చెప్పాలి, మీరు కూడా ఊర్లలో చెప్పాలి, మీడియా కూడా రాయండి. ఏమంటారు, విస్తీర్ణత తగ్గింది కాబట్టి రేటు పెరిగింది. ఇది పంపించే ఇక్కడ మీడియాకి నోటుకున్నది పట్టు ఏం కాదు. విస్తీర్ణత తగ్గింది కాబట్టి రేట్లు పెరుగుతున్నాయి అంటారు వాళ్ళు. అంటారు అది ఎవడో ఛానల్ రాస్తాడు, అది చూసి రైతులు పాపం నమ్ముతారు. మన దాంట్లో ఇక్కడ కూర్చున్న దాంట్లో పసుపు రైతులు ఎందరు ఉన్నారు? జర చేతులు ఎత్తురున్నా అందరు చెప్పండి, గ్రూప్లలో పెట్టండి, విస్తీర్ణత తగ్గలే, దేశంలో విస్తీర్ణత మస్తు పెరిగింది. 2018-19 నుంచి 2022-23, 4 సంవత్సరాలల్లా దేశంలో 1.5 లక్షల ఎకరాలు విస్తీర్ణత పెరిగింది పసుపుది. తెలంగాణలో తగ్గింది. తెలంగాణలో తగ్గినందుకు కారణం అరవిందో భారతీయ జనతా పార్టీ దాని కారకులు ఎట్లయితారు? మేము కాము. దేశవ్యాప్తంగా పెరిగింది, రేట్లు పెరిగినాయి, దేశవ్యాప్తంగా రేట్లు పెరిగినాయి. ఇక్కడ విస్తీర్ణత ఎందుకు తగ్గిందంటే నాకంటే ఎక్కువ మీ అందరికి తెలుసు. లేబర్ కాస్ట్ ఎంత అన్న ఈడ ఒక కూలి ఎంత? 1000 రూపాయలు. మహారాష్ట్రలో ఎంత? 300 గది. ఇంకా వేరే న్యాచురల్ ఫర్టిలైజర్ కూడా రేట్ ఎక్కనట ఆడ తక్కనట, నిజమా అన్న? ఇవన్నీ కలిపితే ఇలా 1,15,000-20,000 అవుతున్నది. అంటే 20-22 క్వింటాలు వెళ్తాయా? 5,000 పైన పెట్టుబడి అవుతున్నది ఇక్కడ క్వింటాల్కి. మహారాష్ట్రలో 3,000 కూడా అవుతలేదు, అంతేనా? మహారాష్ట్రలో 3,000 కూడా అవుతలేదు, ఇక్కడ 5,000 దాటుతున్నది. దానికి కారణము పసుపు బోర్డు, స్పైసీస్ బోర్డు, కేంద్ర ప్రభుత్వమే కాదు, చాతగాని రాష్ట్ర ప్రభుత్వాలు అన్నట్టు. ఇది ఎట్లా, ఈ వ్యత్యాసాన్ని ఎట్లా భర్తీ చేస్తారు లోకల్ ప్రభుత్వం చెప్పాలి కాంగ్రెస్ వాళ్ళు. గదే పసుపు ఇంకా మనది ఇంకా జర క్వాలిటీ మంచిగానే ఉంటుంది మనది. మరి ఈడ పెట్టుబడి ఎక్కువ అవుతున్నది, పక్కకి ఓ 70 కిలోమీటర్లు 60 కిలోమీటర్లు అవతల పెట్టుబడి తక్కువ అవుతున్నది, దాదాపు సగం అవుతున్నది. దాన్ని ఎట్లా భర్తీ చేస్తారు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పాలి లోకల్గా. పనికి మళ్ళీ రాజకీయాలు చేసుకుంటా రైతులకు అబద్ధాలు చెప్పుకుంటా ఇవన్నీ కాదు. నీకు ఏం చేతనైతే చెప్పు, ఏం చేస్తావు చెప్పు. 2,000 ఇస్తావా బోనసు? 15,000 రాని 20,000 రాని రేట్ ఎంతైనా రాని, పెట్టుబడి ఎందుకు ఎక్కువన్నది ఈడ? మీలాంటి ప్రభుత్వాలు బీఆర్ఎస్ వాడు, అంతకుముందు ఉన్న కాంగ్రెస్ వాడు చక్కగా పనిచేయక వలసలు పెరిగిపోయి యువకులంతా వ్యవసాయం మానేసి ఉద్యోగాల కోసం బయటికి వెళ్ళిపోయారు. అది మీకు చేత కాకనే కదా. ఏమైనా ఫ్యాక్టరీ తెచ్చిర్రా? ఏమైనా ఉద్యోగ అవకాశాలు పెంచిండ్రా?
మీరందరు రైతన్నలకు చెప్పండి, ఇది జస్ట్ బిగినింగే, ఇది జస్ట్ ఆట మొదలైంది, పసుపు ఆట ఈ బోర్డు తోటి. ఒకసారి కార్యాలయం రానియండి, 20-25 హజార్ కైసా నహీ హోతా దేఖ్తా मैं రేట్ भी. చిన్న చిన్న మార్పులు చేసుకొని వ్యవసాయంలో ఎక్స్పోర్ట్స్ ఈడికెళ్ళి డైరెక్ట్గా పెంచుకొని ఇక్కడ ఎట్లా ప్రాసెసింగ్ యూనిట్స్ రావు చూద్దాం. వేర్ హౌస్ ఫెసిలిటీసు, పసుపు తక్కువ ధరకు అమ్మాల్సిన అవసరమే లేదు. అమ్ముకుంటే అమ్ముకుంటాం, లేకపోతే వేరే రోజులో పెడతాం, దాని మీద రుణం కూడా రావాలి, వచ్చే పంట కూడా పెట్టుకోవాలి. మనకు రేట్ ఎక్కువ ఉన్నప్పుడు అట్లే అవన్నీ తీసుకొచ్చే బాధ్యత మనది. నేను వ్యాపారం చేసుకునేటప్పుడు బిల్డింగ్ కడుతుంటే, బిల్డింగ్ కట్టేటప్పుడు ఒక్క బిల్డింగ్ కూడా లేకుండా నాది కట్టింది. గ్రౌండ్ ఫ్లోర్ స్లాబ్ కాకంటే ముందే మొత్తం బిల్డింగ్ కిరాయికి ఇచ్చేస్తుంటే నేను. బ్రహ్మాండమైన టెనెంట్లు, మళ్ళా సిటీలో ఉన్న బెస్ట్ టెనెంట్లు మా దగ్గరకే వచ్చు. పసుపు నేను పండిస్తా అన్నట్టే లెక్క. నా ప్రాంతంలో పసుపు పండుతుంది, అది నేను పండించే ప్రోడక్ట్, అది ఎట్లా మార్కెటింగ్ కాదు చూస్తాము. ఎందుకు కాదండి, పని చేసేటోడు ఉండాలి. ఇలా గదే ప్రధానమంత్రి కుర్చీలా మనం దేవగౌడని చూత్తిమి, విపి సింగ్ని చూత్తిమి, చంద్రశేఖర్ చూత్తిమి, మన్మోహన్ సింగ్ని చూత్తిమి, ఇలా నరేంద్ర మోడీని కూడా చూస్తున్నాం. వ్యత్యాసం ఉంది కదా, కుర్చీ గదే గదే కుర్చీ. ఒకడు వన్నాడు, ఒకడు తిన్నాడు, ఇంకొక ఆయన పని చేస్తున్నాడు. పని చేసేటోళ్ళకి ఓట్లేయమని చెప్పుర్రు అంతే రైతన్నలని. వేరేదంతా మాది బాధ్యత. అది ఎట్లా చేస్తాము, ఏం చేస్తాము, అరవింద్ ఏం మాయ చేసిండు, ఏ రాననుకున్న రాదనుకున్న పసుపు పొడి ఎట్లా తెచ్చిండు, అంతా నేను చేసుకుంటే మీకెందుకు? ఆ పంచాయతీ నా పంచాయతీ. మీకు 20 నుంచి 25 వేలు రేటు ఇప్పించే బాధ్యత మాది. ఇక్కడ అమిత్ షా గారు మొన్న అన్నారు, నేను ఆయనకు చెప్పే పోయినా, సార్ ఈడ మాకు ఉన్నాడు క్యాండిడేట్ ఆ కోర్టులో పోతా అని చెప్పి పోయినా. ఆడికి వచ్చిండు, పని కట్టుకొని కోర్టులోకి వచ్చి ఆడ మక్కకు కూడా మక్కతోటి ఇథనాల్ ఫ్యాక్టరీలు పెట్టిస్తాం ఈడ అన్నాడు. 200 కోట్లతోటి పసుపు పరిశోధన కేంద్రం పెడతామన్నాడు. అది నేను అడగను కూడా అడగలే. అంటే వాళ్ళు పని స్టార్ట్ చేసుకున్నారు. పసుపు బోర్డు అనౌన్స్ చేసేసిండ్రు, రాష్ట్రపతి ఉత్తర్వులు వచ్చేసింది, క్యాబినెట్ రెజల్యూషన్లు అయిపోయినాయి, తీర్మానాలు క్యాబినెట్లు అయిపోయినాయి, ఎక్కడోళ్ళు అక్కడ ఆఫీసర్లను పని మీద పెట్టేసిండ్రు. 400% ఎగుమతులు పెంచాలి ఆ నిర్ణయం వచ్చేసింది, పసుపు బోర్డుకి టార్గెట్ ఇచ్చేసిండ్రు. ఏం చేయాలన్నది రీసెర్చ్ చేయాలని తేలింది. 200 కోట్లతో రీసెర్చ్ సెంటర్ పెట్టించేస్తాడు.
మక్క ఈడ ప్రాంతంలో మక్క పండుతుందని తెలిసింది, మక్కతోటి ఇథనాల్ తయారు చేస్తామన్నారు. ఆ అరవింద్ షుగర్ ఫ్యాక్టరీలు తెరిపియాలా మా ఎమ్మడ పడ్డాడు, నన్ను తిట్టిండు, బాగా సతాయిస్తాడండి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అని, అందరితో కొట్లాటలు పెట్టుకుంటాడు అని అన్నాడు నన్ను స్పీచ్లా. ఉన్న మంత్రులు అందరితో కొట్లాట పెట్టుకుని ఈయన పసుపు బోర్డు కోసము అని చెప్పి ఈడ మక్కతోటి ఎథనాల్ ఫ్యాక్టరీలు, రీసెర్చ్ సెంటరు. ఒకసారి చెప్పినుంటి నేను బీడీ కార్మికులు ఎక్కుంటారని, 500 పడకల హాస్పిటల్ బీడీ కార్మికుల కోసము, ఇవన్నీ కూడా అనౌన్స్ చేసిపోయిండు. ఎన్ఆర్ఐ సోదరుల గురించి కూడా మాట్లాడినుంటి నేను. సో దానికోసం ప్రత్యేక మంత్రిత్వ శాఖనే పెట్టాలి సార్ మన ప్రభుత్వం వస్తే అంటే, మన ప్రభుత్వం వస్తే ఇక్కడ ప్రత్యేక మంత్రిత్వ శాఖ కూడా పెడతా అన్నాడు. సరే, ఇలా రాలే, రేపు వస్తుంది ప్రభుత్వం, వచ్చినప్పుడు తప్పకుండా పెడతాం. ఇవన్నీ కూడా దయచేసి రైతాంగం తెలియజేయండి. ఇవే కాకుండా ఇలా నరేంద్ర మోడీ గారికి ఓట్లు వేయనీకి ఎందుకు సిద్ధంగా ఉన్నారు పబ్లిక్ అంటే, మనము ఏ మహిళా గ్రూపుకు పోయినా రుణాలు ఉన్నాయి, నరేంద్ర మోడీ గారి రుణాలు ఉన్నాయి. మన పార్లమెంట్లో 6,300 కోట్ల రుణాలు ఉన్నాయి. అంటే సుమారు 5 లక్షల మంది మహిళలు ఉన్నారు గ్రూపులల్లో. 50,000 గ్రూపులు అనుకోండి, సగటున 13 లక్షల రూపాయలు ఒక్క గ్రూపుకి రుణం ఉన్నది మా నరేంద్ర మోడీ గారిది, సబ్సిడైజ్ రుణం. దాని మీద ఆమ్దాని వస్తున్నది మహిళా గ్రూపులకి. 5% సబ్సిడీ, ఇంట్రెస్ట్ సబ్సిడీ ఇస్తున్నారు, 7% కడుతున్నారు. గత 7-8 ఏళ్ళకెళ్ళి రాష్ట్ర ప్రభుత్వం ఇస్తలేదు సబ్సిడీ, అందుకే పావుల వడ్డీ బంద్ అయిపోయింది. ఇలా 7% కడుతున్నారంటే 5% మోడీ ఇస్తున్నాడు, లేకపోతే 12%, 12% ఉంటుండే. మన బీజేపీ పాలిత రాష్ట్రాలల్లో ఇంకా తక్కువ ఉన్నది, పావుల వడ్డీ కంటే తక్కువ ఉన్నది, 10 పైసల వడ్డీ మీద నడుస్తాయి ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్. ఉజ్వల కనెక్షన్లు 1,00,000 వరకు ఉన్నాయి. ప్రతి మహిళకి 4 లక్షల రూపాయల లైఫ్ ఇన్సూరెన్స్ కవర్ ఉన్నది. మన ప్రధానమంత్రి 2 సురక్ష బీమా, జీవన్ జ్యోతి బీమా యోజనల. అమ్మాయిల కోసం 1,78,000కు పైన సుకన్య సమృద్ధి యోజన 8.5% వడ్డీ కడుతున్నారు మోడీ గారు వాళ్ళకి, వాళ్ళ డిపాజిట్ల మీద. చాలా చిన్న చిన్న పథకాలు ప్రతి ఇంటికి చేరుతున్నాయి, చిన్నవి కానీ పెద్దవి కానీ. 7 లక్షల ఆయుష్మాన్ భారత్ కార్డులు ఉన్నాయి మన పార్లమెంట్లో.
ఎత్తాం, మోడీకి ఎత్తాం అంటారు. 2000 కోట్లకి పైన ముద్రా లోన్లు ఇచ్చినాయి మన పార్లమెంట్లో యువతకి. 2000 కోట్లకు పైన. 41,000 స్వనిధి యోజన చిరు వ్యాపారులు లోన్లు తీసుకున్నాయి. కోవిడ్ సమయంలో స్టార్ట్ చేసింది మోదీ గారు. 41,000 బెనిఫిషరీస్ ఉన్నారు, లబ్ధిదారులు ఉన్నారు 41,000 మన పార్లమెంట్లో. ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ స్కీమ్ల లోన్లు ఉన్నాయి. ఇప్పుడు విశ్వకర్మ యోజన మొదలైంది, అందులో ఎన్రోల్మెంట్లు అవుతున్నాయి. రైతాంగానికి డిఏపీలు, ఫర్టిలైజర్ల మీద 19,000 రూపాయలు ఒక ఎకరానికి సబ్సిడీ వస్తున్నది నరేంద్ర మోడీ గారు చేయబట్టి. 19,000 రూపాయలు, మళ్ళీ 6,000 రూపాయలు కిసాన్ సమ్మాన్ నిధి, 25,000 రూపాయలు. మళ్ళీ అన్ని పంటలకి ఎంఎస్పి పంటలు మన దగ్గర ఉన్నాయి. మక్క కానీ, చెరుకు బంద్ అయింది, చెరుకు పెరుగుతూ మొన్న మొన్న వేయించిండు 3 రోజుల కింద చెరుకుది, సోయా కానీ అక్కడక్కడ ప్రొద్దుతిరుగుడు కనబడుతుంది. ఇవన్నిటి కూడా ఎంఎస్పీలు పెంచుతున్నాడు. వరి మన ప్రభుత్వాలు, మన పార్టీ బలపడతా ఉంటే వారు తరుగు తీసుడు కూడా బంద్ అవుతుంది. మోసం చేసుడు, బ్లాక్ మార్కెట్లు ఉండవు. కాబట్టి ఇందుకు నరేంద్ర మోడీ గారు, భారతీయ జనతా పార్టీ బలపడతా ఉన్నది. అందుకనే ఏడబోతే ఆడబోతే నాకు హిందీలో వినబడుతున్నది ఒకటే, అబ్కి బార్ 400 పార్ అంటున్నారు. కాంగ్రెస్ వాళ్ళేమో 43 సీట్లు 44 ఉండే పోయినసారి లోక్సభలో, ఈసారి 23, 24 వస్తాయి వాళ్ళకి. గంతే అన్న, వాళ్ళు ఏదో అనుకుంటున్నారు తెలంగాణలో, కానీ క్యాండిడేట్స్ అక్క చూసుకొని పెట్టుకుంటే చాలు బీజేపీ. భయంకరమైన వాతావరణం ఉన్నది, బలమైన వాతావరణం ఉన్నది. మోడీకి మనం చేయాల్సింది ఏంటంటే అన్న, హిందువుల్ని ఇంట్లోకి వెళ్ళి బయటికి తీసుకొచ్చి ఓటేపిరు చాలు. గిన్నిగానం చేస్తున్న ప్రధానమంత్రికి ఇంత కష్టపడి పనిచేస్తున్నాడు, భారతదేశం మొత్తం బలపరుస్తున్నాడు, భూమండలం మొత్తం సనాతన ధర్మం అవుతున్నది. తుర్క రాజ్యాలు కూడా ఇక్కడికి వచ్చి గుడులు కూలగొట్టిన వాళ్ళు కూడా వాళ్ళు కాంపిటీషన్ మీద ఒకళ్ళ మించి ఒకళ్ళు నేను పెద్ద కడతా అంటే నేను పెద్ద కడతా అంటున్నారు తుర్క రాజ్యాలన్నీ.
అమెరికా వాడు వచ్చి ఆటోగ్రాఫ్ అడుగుతున్నాడు, ఆస్ట్రేలియా వాడు మోడీస్ బాస్ అంటున్నాడు, ఫ్రాన్స్ వాడు బాగా పంచాయతీ అయిపోయింది సార్, వీళ్ళకి మేము బాగా ఇమిగ్రేషన్ ఇచ్చేసినాము, వీళ్ళు వచ్చేసారు, మాదే పంచాయతీ పెట్టిండ్రు ఈడ, మాకు ఉండనీకైనా ఇబ్బంది అవుతున్నది అని ఒక వర్గం మీద వాళ్ళు మాట్లాడుతున్నారు. మీరు ఎట్లా చేస్తారు కంట్రోల్, మేము కూడా చేస్తాం నేర్పిర్రు అంటున్నాడు. ఆ బ్రిటిష్ వాడు మననే 300-400 సంవత్సరాలు ఏలినోడు, నేను దేశం ఎట్లా ఏలాలో జర దయచేసి చెప్పుర్రు అని మోడీ గారిని అడుగుతున్నాడు. ఒక ప్రధానమంత్రి కాలు పట్టుకుంటున్నాడు. అగో ఈ రకంగా నరేంద్ర మోడీ గారు నాయకత్వం భారతదేశంలో కాదు, భూగోళం మొత్తం. ఈ భూగోళం కాడ ఆగిండు ఆయన అంటే అది కూడా ఆగలేదు, చంద్రమండలం కూడా వీడు. వివిధ దేశాలన్నీ శాటిలైట్లు పంపించాలంటే మోడీకే ఫోన్ కొడుతున్నారు, ఇలా రాకెట్ కిరాయికి ఇయ్యరు సార్ అని. అయిపోయింది. రోడ్ల మీద పడిపోయి యూరోప్లో, అమెరికాలో రోడ్ల మీద ఎక్కడెక్కడ పడిపోయి చచ్చిపోయారు పబ్లిక్. అటువంటి సమయంలో కూడా 100 దేశాలకి మనకి రెండు రెండు టీకాలు ఇప్పించుడు కాకుండా 100 దేశాలకు పైన టీకాలు పంపించిన ఘనత నరేంద్ర మోడీది. అందుకే కడుతున్నారండి. ఏదో భారతదేశంతో వ్యాపారం అని అంటాడు ఒకడు అవలగాడు, కాంగ్రెస్ వాడు, ఛానల్ వాడు, భారతదేశంతో వ్యాపారం చేయాలి కాబట్టి గుడులు కడతారు. కాదు, ఇన్ని సేవా కార్యక్రమాలు దేశమే కాదు విదేశాలలో, గరీబ్ దేశాలలో చేసిండు కాబట్టి వాళ్ళు దాన్ని అప్రిషియేట్ చేసి సనాతన ధర్మాన్ని తుర్క దేశాలలో కూడా వీరు పెంచుతున్నారు. ఇవన్నీ చూసి రాముడు కూడా ఇగో నేను పోతే ఇప్పుడే ఈయన ప్రధానమంత్రి ఉండగానే పోలే, ఈయన లీడర్షిప్లోనే నేను పోవాలని వాపస్ వచ్చిండు, అయోధ్యకు వచ్చిండు. కృష్ణుడు కూడా ఆగుతలేదట, ఎనీ టైం బయట పడతాడు. యోగి సార్ చెప్తా ఉండే మొన్న యూపీ అసెంబ్లీలో, కాశీలో నంది ఆగలేదట, కృష్ణుడు కూడా ఎప్పుడైనా ఏమైనా చేస్తారట. సో ఇటువంటి సమయంలో కనీస ధర్మం ఆర్మూర్ నుంచి నేను అందరినీ రిక్వెస్ట్ చేస్తున్న యావత్ పార్లమెంట్లో కనీస ధర్మం అనేది ఓటేసుడు, ఇంటి బయటికి వెళ్ళి ఓటేయాలి. పిల్లలు హైదరాబాద్లో పనిచేసుకుంటారు, అక్కడ ఇక్కడ వేరే సిటీలలో పనిచేసుకుంటారు. ఆ కేసీఆర్ జడగొట్టిండు చాలా మందిని, బస్సు పెడతారా రైలు పెడతారా. ఓటేస్తానికి మీరు దయచేసి వచ్చి ఇక్కడికి వచ్చి ఓటేసి వెళ్ళండి. మోదీ గారికి ఓటేయటం మన కనీస కర్తవ్యం. ఓటింగ్లో పాల్గొనండి.
నేను ఇప్పుడు బోధన సభ చేసుకొని అది మేము మీటింగ్ చేసుకొని వస్తున్నా. గాంధీ చౌక్ కాడ జర తుర్కోలు ఏరియా ఉంటుంది. చూసిరా వీడియో? ఈ సోషల్ మీడియా డేంజర్ కదా. పోతురు, సలాం పెడుతుర్రు, సంతోషంగా పెడుతుర్రు సలాం. ఈ మధ్య బాగానే పెడుతుర్రు నాకు. నాకు వీళ్ళు ఉట్టి సలామే పెడతారా, ఓట్లు ఎత్తారా అని. నాకు ఇక ఆగక బండి స్లో చేసి అద్దం దించి, ये क्या भाई, तुम सिर्फ हेलो बोलते या वोट भी डालते? क्यों नहीं डालते साहब, डालते. सब लोग ऐसा नहीं रहते साहब. జర వీడియో పంపురు, బాగా వైరల్ చేయరు దాన్ని. అందరూ అట్లున్నారు. ఎత్తాం పోతే 100% నిజంగా ఎత్తారా, మా డౌట్ ఉన్నది జరా అంటే 100% వేస్తామంటుండే ఆయన. కేసీఆర్ అంటాడు 100% అని అట్లా అన్నాడు. అది నాకు తెలియకుండానే మా వాళ్ళు కార్లో కూర్చున్న వాళ్ళు రికార్డ్ చేసారు దాన్ని. కాబట్టి ముస్లింలకు కూడా చెప్తున్నా నేను, నిన్న కూడా చెప్పిన నిజామాబాద్లో, మీరు తినే రేషను, మీ ఇంట్లో పొయ్యి వెలుగుతుందంటే ఉజ్వల, దాంట్లో వంట అవుతున్నది అంటే ఆ రేషను నరేంద్ర మోడీది. మీ పిల్లగాళ్ళు పోయి ఆ మైనారిటీ స్కూళ్ళలో చదువుతున్నారంటే టోటల్ ఫండింగ్, స్కూళ్ళ ఫండింగ్ నరేంద్ర మోడీది. మీకు బీమార్లు వస్తే మీ హాస్పిటల్లో పడితే 5-5 లక్షల రూపాయలు నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. మీ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మహిళలు కూడా ఉంటారు, ముస్లిం మహిళలు ఉంటారు, వాళ్ళకి నేను చెప్పినవన్నీ రుణాలు ఇవన్నీ సబ్సిడీలు, ఇంట్రెస్ట్ సబ్సిడీలు ఇవన్నీ కూడా నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. మళ్ళా షాదీ ముబారక్ కేసీఆర్ అంటాడు. కేసీఆర్ ఒక పెద్ద అబద్ధాల కోరు, కానీ కేసీఆర్ షాదీ ముబారక్ కూడా మొత్తం మైనారిటీ వెల్ఫేర్ ఫండ్ సెంట్రల్కి వెళ్ళి వచ్చిందే షాదీ ముబారక్ ఇస్తాడు ఆయన. ఇక షాదీ ముబారక్ ఇచ్చి ఇచ్చి వేరే అప్పులు కాళేశ్వరంలో అవి ఇవి అప్పులు చేసి లాస్ట్ 2 ఇయర్స్ నుంచి షాదీ ముబారక్ పైసలు కూడా అప్పులు తీర్చనీకనో ఇంట్రెస్ట్కో మింగనీకనో చేసుకున్నాడు ఆయన. అందుకే 2 ఏళ్ళ నుంచి షాదీ ముబారక్ కూడా వస్తలేదట. మరి ఎప్పుడు వస్తుంది అంటే 2-3 ఏళ్ళు లేట్ అవుతుంది, పిల్లగాళ్ళు పుట్టినాక ఇస్తున్నాడు షాదీ ముబారక్. ఈ అన్యాయంగా ఈ కాంగ్రెస్ వాడు ముస్లింలను పాపం అందరు బేవకూఫ్ చేస్తారండి. నిజంగా బేవకూఫ్. నాకు నిజంగా వాళ్ళని చూసి మళ్ళీ వాళ్ళ మీద కోపం రావాలన్నా లేకపోతే జాలి కలగాలన్నా నాకే డౌటు. ఆ బీఆర్ఎస్ వాడు మస్తు 10 ఏళ్ళు వాడుకున్నాడు, అంతకుముందు 50 ఏళ్ళు కాంగ్రెస్ వాడు వాడుకున్నాడు. ఇప్పుడు కూడా కాంగ్రెస్ వాడు మళ్ళీ మోసం చేస్తాడు. ఏంది బీజేపీ బీఆర్ఎస్ దోస్తి, బీజేపీ బీఆర్ఎస్ దోస్తి, బీజేపీ బీఆర్ఎస్ దోస్తి అనగానే పాపం వీళ్ళు బకరైనరు, మొత్తం బీఆర్ఎస్కి వెళ్ళి కాంగ్రెస్కి ఇచ్చి రోడ్డు.
ఆ కాంగ్రెస్ వేయగానే దేశమంతా కాంగ్రెస్ పార్టీ ఖాళీ కాబట్టి, అరే ముసలోడన్నా బీజేపీతో కొట్లాడిండ్రా భయ్, వీళ్ళైతే మొత్తానికే దుకాణం బంద్ అయ్యేటట్టున్నది. అది కమల్నాథ్ వీకబట్టి, అశోక్ చవాన్ వీకబట్టి, మిలింద్ దేవరా వీకబట్టి, అసలు హేమా హేమీలు కొందరే మిగిలినరా కాంగ్రెస్లో. మంచి మంచి వాళ్ళు ఎప్పుడో వీకిండ్రు, ఉన్నోళ్ళు కూడా వీకబట్టి ఈసారి వీళ్ళకి 40-50 సీట్లు పక్కకు పెట్టి 20-30 సీట్లు కూడా వచ్చేటట్లేవు. మనం ఏమైనా పొరపాటు చేసినామా అని వాళ్ళు కూడా ముక్కు మీద వేసుకుర్రు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ మోసం చేయనీకే బీజేపీ బీఆర్ఎస్ అలయన్స్ అట. ఆ బీఆర్ఎస్కి సిబిఐకి ఏదో అలయన్స్ అవుతున్నట్టున్నది మీ ఛానళ్ళల్లో. బీజేపీకి బీఆర్ఎస్కి అలయన్స్ అసంభవం. మళ్ళా జస్ట్ తుర్కోలను మోసం చేయనీకనే మళ్ళీ ఇది. ఇవన్నీ సరే, మన పని మనం ఒకటేనండి. వీళ్ళు గ్యారెంటీలు ఇచ్చేది లేదు, పీకేది లేదు కాంగ్రెస్ వాళ్ళు. మనం చేసుకున్న పనులు మనం చెప్పుకుందాం ప్రజలకి, నీట్గా కొట్లాడుకుందాం. ఒకరోజు గెలికిండ్రు, 1.5 రోజు ఆడుకున్నా కాంగ్రెస్ వాళ్ళతోటి, మళ్ళీ నన్ను గెలకకుర్రి, నేను ఏమన్నా మిమ్మల్ని, మీరే గరీబోళ్ళు, మీ ప్రభుత్వం వచ్చిందని ఏదో ఇక్కడ సంకలు గుద్దుకుంటారు. ఆ ప్రభుత్వము బార్డర్ మీద ఉంది, అటు పాకిస్తాన్లో లేదు, ఇటు ఇండియాలో లేదు, అది పిఓకేలో ఉన్నది. ఎప్పుడు ఏమవుతుందో తెలియదు. ఊరికే గాల్లే అటు ఇటు కింద మీద ఉన్న రాళ్ళే. మీ పని మీరు చేసుకోరు, మా పని మేము చేసుకుంటాము, మీ ఇష్టం. ఆ బిఎస్ పోడు నిలబెట్టిస్తాడు, బీఆర్ఎస్ వాడు నిలబెట్టిస్తాడు, అదేదో డెమోక్రటిక్ ఏదో ఏదో వస్తాయి కదా పార్టీలు, ఆ గుర్తు ఈ గుర్తు అందరూ నిలబడ్డట్టు మీరు కూడా నిలబడరు, ఇబ్బంది ఏం లేదు. కానీ ఊకే అనవసరంగా నన్ను కెలుక్కొని ఊకే ఆ బయలు ముజే మారన్నట్టు చేసుకోకూడదు. మంచిగా అనిపించింది ఆర్మూర్ల సభకి రాగానే, గ్రౌండ్లోకి రాగానే చాలా సంతోషం. మొత్తం మళ్ళా ఇందూరు పార్లమెంట్ ఎన్నికలలో ఇది మోడీ ఎన్నిక, ఇది వేరే ఏ ఎన్నిక కాదు, ఇది మోడీ ఎన్నికలు ఇవి. మళ్ళా మొత్తం పార్లమెంట్లో హైయెస్ట్ మెజారిటీ ఆర్మూర్కి వెళ్ళి హైయెస్ట్ మెజారిటీ అంటే మామూలు విషయం కాదు. ఆర్మూరు అన్నిటికంటే చిన్న అసెంబ్లీ ఇది, ఓట్లు తక్కువ ఉన్న అసెంబ్లీ. ఏడిట్లా తక్కువ అసెంబ్లీలో ఎక్కువ మెజారిటీ వస్తుందంటే ఆర్మూరు ప్రజలు ఆలోచన ఎక్కువ చేస్తారు అన్నట్టు లెక్క, అంతే కదా. ఆలోచించి కరెక్ట్ నిర్ణయం చేస్తారు, ఫ్యూచరిస్టిక్ నిర్ణయం చేస్తారు అన్నది లెక్క. అందుకే చెప్పిన నేను స్పీచ్ స్టార్ట్ చేయగానే ఇక్కడ మొదలవుతుంది, ఏం మొదలైనా ఈయనే మొదలవుతుంది. అది కాంగ్రెస్ పార్టీ కానీ, తెలుగుదేశం కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, ఇలా బీజేపీ కానీ. ఈడ గెలిచిందంటే నెక్స్ట్ గవర్నమెంట్ ఆ పార్టీ అన్నాడు.
ముందు చూపు, ముందు చూపు ఆర్మూర్ వాళ్ళకి ఎక్క. మరోసారి అందరికీ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు సాయంత్రం రాజకీయాలకు సంబంధం లేకుండా మన ఫౌండేషన్ ఆధ్వర్యంలో పద్మశ్రీ గరికపాటి నరసింహారావు గారిది మన దగ్గర ప్రోగ్రాం ఉన్నది. అందరు రండి, ఫ్యామిలీస్ని తీసుకొని రండి. 5 గంటలకల్లా వస్తే మళ్ళీ ఆయనది కాగానే కన్నయ్య మిట్టల్ది మంచి భజన కార్యక్రమాలు ఉన్నాయి. ప్రవచనము నరసింహారావు గారిది, దాని కాగానే భజన మన కన్నయ్య మిట్టల్ గారిది రాముని మీద జబర్దస్త్ ప్రోగ్రాం ఉంటుంది. అందరు ఎంజాయ్ చేస్తారు. దయచేసి మీరందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నాను. భారత్ మాతాకి.
ఆర్మూర్ కాన్స్టిట్యున్సీ తరఫున సన్మానం. అందరూ కూడా ఎవరి స్థానాల్లో వారే కూర్చోవలసిందిగా కోరుతున్నాము. దయచేసి అందరూ కూర్చోవాలా. వందన సమర్పణ ఉంటది, సామూహిక జనగణమన ఉంటది కాబట్టి కొంచెం సేపు అందరూ కూడా ఎవరి స్థానం.